జనరల్గా ఉన్న కంపారిజన్ ఏంటంటే ఇండస్ట్రీలో సావిత్రి గారు, వాణిశ్రీ గారు, జయసుధ, ఫుల్ స్టాప్ అక్కడికే, ఇంక మళ్ళీ కంటిన్యూటీ లేదు దానికి. వాళ్ళిద్దరితో ఉన్న అనుబంధం చెప్పండి, మీ మీకు ముందున్న ఆ ఇద్దరితో ఉన్న అనుబంధం.
సావిత్రి గారు తమిళ సినిమా ఒకటి చేశానండి ఆమెతో, నాకు మదర్గా యాక్ట్ చేశారు.
ఆల్మోస్ట్ మీరు వచ్చేప్పటికే ఆవిడ కెరీర్ దాదాపు అంత్య దశలో ఉంది కదా.
I she was not keeping well also at that time.
Okay
So hardly any interaction పెద్దగా లేదు.
ఓకే.
Then ఈ అరంగేట్రం అన్న తమిళ సినిమాని తెలుగులో దాని విచిత్ర ఏదో జీవితం అండి, ఏదో జీవితం, ఏం జీవితం గుర్తులేదు నాకు, సంథింగ్. గుళ్ళపల్లి నాగేశ్వరరావు గారు తెలుసు కదా, వెరీ వాస్తు ఇది అంతా వెరీ ఫేమస్.
విన్నాను. అవును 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 అవును.
బట్ ఆయన actually is a producer. So ఆ సినిమా ఆయన తీశారు. దాంట్లో తమిళ్లో తమిళ్లో ఆవిడ చేయలే కానీ సావిత్రి గారు తెలుగులో సావిత్రి గారు చేశారు నాకు మదర్గా. అప్పుడు కూడా చాలా తక్కువ ఇంటరాక్షన్. అంటే ఇంకా చాలామంది మేము కూతుర్లు కదా, ముగ్గురు కూతురు నలుగురు, ఎక్కడ గుడ్ మార్నింగ్ నమస్కారం అమ్మా, బాగున్నామ్మా అంతే. She was more into not very into not keeping really keeping well. So she was tired and she lost that ఇది అప్పటికే.
లైఫ్లో
అందువల్ల పెద్ద ఇంట్రాక్షన్ ఏం లేదు. వాణిశ్రీ గారు అంటే వాణిశ్రీ గారితో నేను నేను బిగ్ ఫ్యాన్ ఆఫ్ వాణిశ్రీ గారు. అది కృష్ణవేణి, ఆ సినిమా ఈ సినిమా అదంతా. దాని తర్వాత పిక్చర్ చేశాను, ఇది పాట ఎదురీత. దాంట్లో వాణిశ్రీ గారు, రామారావు గారు, నేను ఒక క్యారెక్టర్ చేశాను, హిందీ రీమేక్ ఆ సినిమా.
అవును
దాని తర్వాత మళ్ళీ వాణిశ్రీ గారు, నాగేశ్వరరావు గారు, నేను, అది రీమేక్ దాగ్ అని ఒక పిక్చర్, షర్మిలా ఠాగూర్ రాఖీ యాక్ట్ చేశారు,
అవును అవును అవును.
ఆ సినిమా చేసాం. అట్లా వాణిశ్రీ గారితో, వాణిశ్రీ గారు కొంచెం చెప్పారు, జయసుధ ఇట్లా చెప్పాలి కొంత అట్లా అని కొంచెం బిగినింగ్ డేస్లో కొంచెం సపోర్ట్ చేసి నేర్పించేవారు వాణిశ్రీ గారు. ఫెంటాస్టిక్. I mean ఆ రోజుల్లో వాళ్ళందరినీ చూస్తే ఒక హీరోయిన్ అంటే హీరోయిన్ వచ్చినట్టే ఉంటుంది మనకు. The aura of heroine. ఇట్లా దిగుతున్నారంటే జయలలిత గారిని వీళ్ళు కార్లోంచి ఇట్లా దిగితేనే ఏదో ఒక మహారాణి దిగినట్టు, క్వీన్ దిగినట్టు. వాణిశ్రీ గారు కూడా అట్లాగే.
జయలలిత గారితో అనుబంధం ఉందా అండి?
Yeah yeah we did we did only one film అండి, నేను జయలలిత గారు. బట్ we use to, ఆమె షూటింగ్కి అవుట్డోర్కి వెళ్ళేటప్పుడు అదే చోట మాకు షూటింగ్లు జరిగేది.
Okay.
So we used to stay in same hotel. So అట్లా two three times we became quite close.
చాలామందిని అడిగాను, ఆవిడ చాలా రిజర్వ్డ్గా ఉండేవాళ్ళు అట్లా చెప్తారు కదా, నిజమేనా అండి?
Yeah, మాట్లాడరండి, చాలా తక్కువ, very reserved. Reserved in sense
అంటే ఆవిడ పని ఆవిడ చేసుకోవటం అనేది.
అంటే వేవ్ లెంత్ డిఫరెంట్గా ఉంటే కష్టం అండి అంతే. సో ఆవిడ పని, she's she's also she reads lot.
చదివేవారు, ఎక్కువ పుస్తకాలు చదువుతారు, అది పలకరిస్తే పలకరిస్తారు, కూర్చొని మాట్లాడితే మాట్లాడతారు. And especially when we went to this outdoor, అప్పుడు అవుట్డోర్ వెళ్ళినప్పుడు ఆ రోజు ఆమెకు షూటింగ్ లేదు, నాకునింది షూటింగు, పక్క పక్కనే రూములు. సో నాకు ఒంట్లో బాగాలేదు, ఫీవర్, హై ఫీవర్, షూటింగ్ జరుగుతున్నది నేను లేకపోయినా. సో మా నాన్నగారు అంతా మా ఆ రోజు అంతా మనం యుడుకులో అదే కొలోన్ నీళ్ళలో వేసి కర్చీఫ్ పెట్టి మనం పెట్టుకుంటాం కదా, అట్లా మా నాన్నగారు హీ మా నాన్నగారు వచ్చారు, మా మదర్ రాలా.
అవును అవును అవును.
సో ఆయన ఇట్లా పెట్టేసి వెళ్ళి బయట నించుని, సో అట్లా ఆ రోజు నేను షూటింగ్కి వెళ్ళకపోతే she came four o'clock there was knock. మా నాన్న అన్నారు, ఆయన నేను కిందకి వెళ్ళేసి వస్తా కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ రూమ్లోనే కూర్చుని ఉన్నా తగ్గిపోతుందిలే అలా అనేసి. She knock, she came inside, can I come in she said. అది పక్కన వచ్చి కూర్చుని మళ్ళీ ఆ నీళ్లు మార్చి she took care of me that ten fifteen.
Very good,
మా నాన్నగారు వచ్చినంతసేపు she was there
wonderful experience.
ఊటీలో అనమాట, ఎక్కడ లేదు.
మీరు ఎప్పుడు చెప్పినట్టు కూడా లేదు ఇది మీడియాలో.
So so this so sweet she was. So ఇప్పుడు ఎలా మాట్లాడతారు, మాట్లాడేవారు ఆమె అప్పుడు కూడా అదే the style of speech కానీ the speaking విధానం కానీ ఏది మారలేదండి. ఆమె అదే స్టైల్, అదే వాకింగ్ నుంచి, కూర్చోవడం నుంచి, మాట్లాడడం నుంచి, ఈచ్ వర్డ్. ఆమె చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత మార్పులు ఏం లేదు.
క్లియర్గా. అవును, ముత్యాలు రాలినట్టే.
This is how she used to speak even when she was అంత టాప్ హీరోయిన్గా ఉన్నప్పుడు.
అవును. ము
సో అందువల్ల ఏ సినిమా చేసింది ఒక సినిమా, ఆమె హండ్రెడ్ పిక్చర్ మేము ఇద్దరం కలిసి చేస్తాం, బాగ్దాద్ పేరళగి అని, జయలలిత గారి హండ్రెడ్ పిక్చర్. అట్లా పరిచయం.
రామచంద్రన్ గారు హీరోనా అండి అందరూ?
నో నో జయలలిత గారే హీరోయిన్, అప్పటికి లేదు ఆయన.
ఓకే, ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిపోయారు, సెవెంటీ టూకే వెళ్ళిపోయారు కదా.
అవును అవును అవునవును. సో ఆమె హీరోయిన్, హీరోకి పెద్ద క్యారెక్టర్ లేదు. She it's heroine oriented film, Baghdad Perazhagi, Perazhagi అంటే బ్యూటీ ఆఫ్ బాగ్దాద్.
okay, అర్థమైంది అది. అవును అవును
సో అట్లా జయలలిత గారు పరిచయం. దాని తర్వాత ఆమె చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత కూడా ఎక్కడ చూసినా, ఎక్కడ పెళ్ళిలో చూసినా కూడా అయిపోతారు నన్ను చూస్తే ఆమె. Sir how are you come అట్లా అని. అలాగే ఈవెన్ వాళ్ళ అదేంటి later on we wanted to do a serial. So Jaya టీవీలో కూడా మాకు ఆమె సీరియల్ ఇప్పించారు త్రూ జయలలిత గారు. జయా టీవీ అంటే అది ఛానల్ సపరేట్, దానికి సపరేట్ సీఈఓ అంతా ఉంటారు.
అవును.
సో ఛానల్ ద్వారా వెళ్తే మనకి రాదు సీరియల్, కష్టం, వెయిటింగ్ లిస్ట్ ఉంటుంది కదా.
అవును
పైగా జయసుధ అంటే వాళ్ళకి పెద్దగా, నేను అప్పటికి ఇంకా తెలుగులో నేను చెప్పేది ఇక్కడ టూ థౌజండ్ ఫోర్ ఫైవ్ చెప్తున్నాను నేను.
అవును. ఓకే.
సో జయసుధ అంటే అప్పటికి తమిళ్లో అసలు లేను నేను, చేయట్లే, సినిమాలే లేవు కదా టూ థౌజండ్ ఫైవ్కి లేను అస్సలు. సో వాళ్ళకి పెద్దగా ఎవరికి తెలీదు జయసుధ అంటే.
బట్ ఎట్లా, so I want to do a serial అనేసరికి it is through her. అప్పుడు మనకి హ్యా సినిమాలు కూడా పోయాయి, హ్యాండ్స్ అప్ పెద్ద ఫ్లాప్ అయింది. సో ఫైనాన్షియలీ చాలా టఫ్ డేస్ అది. సో గుడ్ సీరియల్ ఏదన్నా చేస్తేనో it keeps అంటే భయం వేసింది. రెండు మూడు సినిమాలు ఫాట్ ఫాట్ అని అయిపోయి మొత్తం ఫైనాన్స్ సినిమాలు పోయిందని నేను ఇమీడియట్గా నెక్స్ట్ పిక్చర్ తీయడానికి భయపడతాం.
అంతే కదా! అంతే కదా!
So what to do as a producer, my husband has to do some work అలా అది అనేసరికి it went message went to her.
హ్మ్.
And ఆమె చాలా బిజీగా ఉన్నారు అప్పుడు, ఆమె కలవడానికి కూడా కుదరలేదు ఆమెకి.
హ్మ్. హ్మ్.
నేను కూడా కలవాలని ప్రయత్నం చేసినా కూడా మెసేజే వెళ్ళింది. ఆమె అన్నారు ఏం పర్వాలేదు, టూ బిజీ అంటే మా టైమింగ్స్ కుదరలే ఆమెకి అనేసి, ఏం పర్వాలేదు చెప్పండి, ask her not to worry, it will be done అంతే.
హ్మ్. హ్మ్.
సో శశికళ గారు షీ మా she spoke, she and her brother ఎవరు ఉన్నారు, వెంట్ హోమ్.
హ్మ్.
జయలలిత గారి ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళి పిలిపించారు. పిలిచి ఏంటమ్మా చెప్పారు ఇట్లా వచ్చింది, అమ్మ అమ్మ చెప్పారు మీకు సీరియల్ ఇమ్మని చెప్పారు అమ్మ అట్లా అడిగింది శశికళ గారు. ఓ సో హ్యాపీ అండి.
తెలుగు మాట్లాడతారండి శశికళ కొంచెం కొంచెం?
నో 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 తమిళ్లో మాట్లాడుకున్నాం.
ఓకే.
నేను చెన్నై అందరూ తమిళే మాట్లాడుకుంటాం.
అవును. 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 అవును.
అండ్ she said చెప్పారు అమ్మ కుడుకుసనాగా it's done అన్నారు. సో ఫార్మాలిటీస్ అంతా చేసి, and she also help me to start also. It will be financial, it will be very difficult to others. Even that also she took care,
అంతే. కష్టకాలంలో ఆదుకున్న వాళ్ళే భగవంతుడు.
she took care. అందుకే when she passed away that day I was not feeling well. But I ఇప్పుడు వరకు I don't believe అండి that she passed away.
హ్మ్.
I can't, I think she still there
హ్మ్.
అట్లా అనిపిస్తుంది నాకు. Because I certain people no we don't want them to, they don't, they are not there అన్నదే వినడానికి కూడా అంటే how is it possible, అది it's not possible, ఆమెకి ఎట్లా జరగదే, ఆమెకి ఇవన్నీ జరగదే అని అనుకునే వ్యక్తుల్లో
అవును. అవును. సహజ నటి అనే ఇది బహుశా ప్రపంచంలో మీకు ఒక్కళ్ళకే ఉందనుకుంటా. ఇంకెవరిని అనరనుకుంటా.
ఎవరికి పెట్టరేమో. అంటే అసలు సహజం ఏమిటి అని మన అస ఇది కదా, దీన్ని సహజం ఏంటి అని నాగేశ్వరరావు గారు సహజ నటి ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చిందని అనేవారు.
నటనే అసహజం కదా అంటారా?
కానీ అది మీడియా వాళ్ళు వాళ్ళు ఇచ్చింది. అంటే సహజ నటి సహజ నటి అని తెలుగులో వినడానికి బాగుంటుంది కదా.
హ్మ్. అవును.
నా ఇప్పుడు అదే ఇంగ్లీష్లో చెప్పిన న్యాచురల్ యాక్ట్రెస్ న్యాచురల్ actress అంటే వినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
న్యాచురల్ యాక్ట్రెస్. అవును. అవును.
కానీ అది అట్లా మీడియా వాళ్ళు నాకు అలా నాకు వాళ్ళు ఇచ్చిన టైటిల్ అది.
ఓకే.
సో అట్లా కంటిన్యూ అయిపోయింది.
సెవెంటీ టూ తర్వాత మీ కెరియర్ గ్రాఫ్ వికీపీడియా చూస్తూ ఉంటే సెవెంటీ నైన్ వరకు తెలుగు తమిళ సినిమాలు సమానంగా ఉన్నాయి.
మరి ఎందువల్ల గ్యాప్ తెలియదు కానీ సెవెంటీ నైన్ నుంచి నైంటీ వన్ వరకు తమిళ సినిమాలు లేవు. ఎయిటీయత్ ఎనభయో దశకం మొత్తం తెలుగు సినిమాలు ఉన్నాయి. ఆరంభంలో రెండు సమానంగా ఉన్న పరిస్థితి, ఏమి గ్యాప్ ఎందుకు వచ్చింది ఎయిటీ తర్వాత?
అంటే ఏం లేదండి, తెలుగులో నేను జ్యోతి సినిమా తర్వాత చాలా ఫేమస్ అయిపోయాను. సో ఒక ఒక హీరోయిన్, ఒక new heroine, star is born అని అంటారు ఆ స్టైల్లో.
ఉమ్. um. ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే వాళ్ళకి తెలుగులో కొత్తగా ఉన్నది ఏంటి, ఒక సెవెంటీన్ ఇయర్స్గా ఏజ్ అమ్మాయి వచ్చి సడన్గా కదా, ఒక న్యాచురల్గా, తర్వాత మేకప్ పెద్ద ఎక్కువ లేకుండా.
ఉమ్, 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 ఉమ్.
సో అప్పుడు ఒక స్టైల్ ఆఫ్ మూవీస్ ఉన్నింది.
ఉమ్.
సో సడన్గా ఎవరో ఈ అమ్మాయి అని ఒక అందరికీ ఒక కొత్తగా ఒక న్యూ డైమెన్షన్లో ఒక లే గర్ల్ కనిపించగానే పిక్చర్స్ ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు నేను జ్యోతి చేసేటప్పుడు బాగా బిజీగా హీరోయిన్గా ఉన్నప్పుడు కూడా రాఘవేంద్రరావు కోసం మళ్ళీ ఆ సినిమా అదేంటి మన అడవిరాముడు చేశాను. నేను యాక్చువల్గా దాంట్లో జయప్రద హీరోయిన్. ఇప్పుడు నేను ఆ టాప్ హీరోయిన్గా ఉన్నప్పుడు నేను చేయాల్సిన అవసరం లేదు కదా ఆ సెకండ్ క్యారెక్టర్ అడవిరాముడులో.
ఉమ్. అవును.
సో అది లాస్ట్లో, సో జయప్రదకి ఎక్కువ సాంగ్స్ ఉంటాయి. సో ఇట్లాంటి సినిమాలు అనమాట వరుసగా ఇలా ఒక సినిమా మీద ఒక సినిమా వచ్చేసరికి ఇంకా తమిళ పిక్చర్లు తమిళ పిక్చర్లు ఏంటంటే తెలుగు సినిమా తమిళకి ఏం డిఫరెన్స్ అంటే తెలుగులో మనం డేట్లు ఇచ్చామంటే అది కరెక్ట్గా పాటిస్తారు,
ఓకే.
తమిళ్లో అది ఉండదు, మిస్ అయిపోతుంది. వాళ్ళు డేట్లు ఇచ్చిన డేట్లు యూస్ చేయరు, మిస్ చేస్తారు. అట్లా అన్నప్పుడు తెలుగు సినిమాలకి ప్రాబ్లం వస్తుంది. రజినీకాంత్ ఫేమస్ అయిన తర్వాత రజినీకాంత్ తెలుగులో ధర్మాత్ముడు అని ఒక సినిమా చేశాను నేనును కృష్ణంరాజు గారు. నాకు అది second Nandi award best actress వచ్చింది ఆ ధర్మాత్ముడు సినిమా. ఆ సినిమా నల్లవన్ అని తమిళ్లో రజినీకాంత్ గారు అప్పుడే టాప్ దీంట్లో ఉన్నారు. ఏవేం వాళ్ళు తీస్తే నన్ను చేయమంటే కూడా నేను చేయలేకపోయాను, ఎందుకంటే ఆ టైంలో మళ్ళీ ఇక్కడ రామారావు గారి సినిమా ఏదో షూటింగ్. సో రజనీ పక్కన కూడా నేను సినిమాలు మానుకోవాల్సిన పరిస్థితి, only because of date problems.